ఇక వివరాలకు వెళ్తే, పదేళ్ల సుదీర్ఘ కాలం తర్వాత రాష్ట్రంలో congress ప్రభుత్వం కొలువుదీరింది. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో congress అరవై మూడు సీట్లు గెలుచుకుని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈ క్రమంలోనే Telangana ప్రత్యేక రాష్ట్ర కలను సాకారం చేసిన పార్టీగా దేశమంతటా తెలిసేలా Telangana తల్లి ఉత్సవాలు నిర్వహించేందుకు రేవంత్ సర్కార్ ప్రణాళికలు రూపొందిస్తుంది. జూన్ రెండున రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని ఎన్నికల కోడ్ ఉండటంతో స్వేచ్ఛగా ఉత్సవాలను స్వేచ్ఛగా నిర్వహించలేదనే భావనలో ఉన్న ప్రభుత్వం డిసెంబర్ తొమ్మిదిన అంటే congress అధినేత్రి సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా సచివాలయంలోని అన్ని కార్యాలయాల్లో Telangana తల్లి ఉత్సవాలు నిర్వహించనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. అదే రోజు Telangana తల్లి విగ్రహాన్ని కూడా ఆవిష్కరించబోతున్నామని స్పష్టం చేశారు. అయితే ఉత్సవాలకు సోనియా గాంధీని ఆహ్వానిస్తున్నామని వెల్లడించారు. ఇక సచివాలయ ఆవరణలో Telangana తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని అన్నారు. ఇక నుంచి ప్రతి ఏటా డిసెంబర్ తొమ్మిదిన Telangana తల్లి ఉత్సవాలు నిర్వహిస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్తో పాటు వివిధ Telangana జిల్లాల నుంచి వచ్చే రోగుల కోసం నగర నలుమూలల నిర్మిస్తున్న నాలుగు టిమ్స్ హాస్పిటల్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల కోట్లతో నిర్మిస్తున్న సిఆర్ఐఎఫ్ ఇతర ఆర్అండ్బి రోడ్ల నిర్మాణాలు, అదేవిధంగా సచివాలయ పార్కింగ్ ఏర్పాటు, నిమ్స్ హాస్పిటల్ భవనం, హైదరాబాద్ నూతన కలెక్టరేట్ నిర్మాణ స్థితిగతులపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆర్అండ్బి ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. గత ఐదేళ్లలో రోడ్ల నిర్మాణం జరగకపోవడం వల్ల ఏ రోడ్డు చూసినా అధ్వానంగా మారిపోయి ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని, ఎక్కడ చూసినా రోడ్డు ప్రమాదాల వార్తలే కనిపిస్తున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వచ్చిన వెంటనే రివ్యూ కూడా చేసుకుని సమయం లేకుండానే ఎన్నికల కోడ్ రావడం వల్ల పనులన్నీ పెండింగ్లో పడిపోయాయని, ప్రజల జీవితాలను ప్రభావితం చేసే ఈ రోడ్ల నిర్మాణ ప్రక్రియను వెంటనే ప్రారంభించి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని మంత్రి అధికారులకు సూచించారు. అందుకోసం ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేసేలా యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకున్నామని సూచించారు. కేసీఆర్ను గద్దె దింపడం, జైలుకు పంపి అవినీతి సొమ్ము కక్కించడమే లక్ష్యంగా పనిచేస్తున్నానని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. గతంలో భువనగిరి పార్లమెంటుతో తనకున్న అనుబంధంతో విజయం సాధించామన్నారు. కులం పేరుతో కోర్టు అడిగిన బీజేపీ అభ్యర్థి బుర్ర నర్సయ్య గౌడ్ను ప్రజలు చీకొట్టారు అంటున్న రాజగోపాల్ రెడ్డితో మా bureau chief Srinivas face to face.
Parliament నియోజకవర్గం ఇన్ఛార్జ్, మునుగోడు ఎమ్మెల్యే, సీనియర్ congress నేత రాజగోపాల్ రెడ్డి మనతో ఉన్నారు. చెప్పండి రాజగోపాల్ రెడ్డి గారు, భువనగిరి గెలుపును భుజాల మీద వేసుకొని సక్సెస్ అయ్యారు. ఎలాంటి ఆటుపోట్లు అక్కడ ఎదుర్కొన్నారు, ఎట్లాంటి పరిస్థితులు చూశారు?
ఈరోజు బీజేపీ పార్టీ వాళ్ళు భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి, ముఖ్యంగా నేను ఆయన పేరు తీసుకోవాలంటే కూడా బాధ ఉంది. రెండు వేల పద్నాలుగులో నా పేరు మీద కుల సంఘాలకు కులం అడ్డం పెట్టుకొని గెలిచిండు కొద్ది తేడాతోటి. పంతొమ్మిదిలో ఇరవై నాలుగు కూడా అదే ప్రయత్నం చేసిండు. కానీ భువనగిరి నియోజకవర్గ ప్రజలు ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని చూసి తను ఒక కులాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయ పదవులు సంపాదించి ఎవ్వరికి అందుబాటులో ఉండడు, మానవత్వం లేదు, రాజకీయ నాయకుడికి లక్షణాలు లేవు, కానీ కులం పేరు చెప్పుకొని ఓట్లు అడిగి ప్రయోజనం పొందాలని మళ్ళీ చూస్తున్నానని చెప్పి ఈసారి కూడా అదే ప్రయత్నం చేస్తే నేను ఇన్ఛార్జ్గా పోయిన తర్వాత గతంలో నేను పార్లమెంట్ సభ్యునిగా చేసిన సేవలు కావచ్చు, నా పరిచయాలు కావచ్చు, తెలంగాణ రాష్ట్రం కోసం ఎంపీగా
అయితే ఇక్కడ ఒక దశలో మోడీ హవా బాగుందని వార్తలు వచ్చాయి. ఆ హవాను కూడా పక్కన పెట్టి ఎట్లా సాధించగలిగారు, అది ఏంటి?
మీ అందరికీ తెలుసు, భువనగిరి పార్లమెంట్లో నేను ఒక ఎంపీగా నేను ఏ విధంగా కష్టపడను, ఆ తర్వాత మా సోదరుడు వెంకటరెడ్డి గారు ఏ విధంగా కష్టపడ్డాడు, ఆయన గెలుపు కోసం ఎట్లా కష్టపడను. సో గత పదిహేను సంవత్సరాలుగా భువనగిరి పార్లమెంట్లోని ఏడు నియోజకవర్గాల్లో నేను మునుగోడు శాసనసభ్యునిగా వండుకుంటూ నా సొంత నియోజకవర్గం నకిరేకల్ నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్తో పాటు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఏడు నియోజకవర్గాల్లో నేను అసెంబ్లీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేసిన. నాకున్న పరిచయాలు, నేను చేసిన సేవా కార్యక్రమాలు, మాకున్న అన్ని రకాల అభిమానులు, కార్యకర్తల కలిసికట్టుగా వాళ్ళందరినీ ఒక్కతాటి మీదకి తీసుకొచ్చి మా శాసనసభ్యులు వీరేశం గారు, నేను, మా సహచరం మేమందరం కలిసికట్టుగా ఈ రిజల్ట్ తీసుకురాగలిగినాం, ఈ మెజార్టీ తీసుకురాగలిగినాం. ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపులో ప్రతి ఒక్కరి పాత్ర ఉంది. ఒక ఇన్ఛార్జిగా నేను సమన్వయం చేసిన తప్పితే ఒక శాసనసభ్యునిగా నా సహచర శాసనసభ్యులు కూడా నాతో పాటు వాళ్ళు పోటీ చేసినప్పుడు ఏ విధంగా కష్టపడ్డారో ఆ విధంగా కష్టపడి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని రెండు లక్షల ఇరవై వేల మెజార్టీతో గెలిపించడం జరిగింది.
అలాగే
వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నా. గెలుపులో పా భాగస్వాములైన ప్రతి ఒక్కరికి, ఓటరు మహాశైలకు భువనగిరి పార్లమెంట్తో పాటు తెలంగాణలోని అన్ని జిల్లాల్లో ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులను గెలిపించిన తెలంగాణ ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చివరిగా అసాధ్యాలను సుసాధ్యం చేశారు సమర్థవంతంగా అని అనిపించుకుంటున్నారు. ఈ క్రమంలో మీరు భవిష్యత్తులో ఎట్లాంటి అవకాశాన్ని కోరుతారు పార్టీ నుంచి? ఏ ఏ హోదాలో మిమ్మల్ని చూసుకోవాల్సి ఉంటుంది కార్యకర్తలు, అభిమానులు?
నాకు ఒకటే తెలుసు, కేసీఆర్ నా ఆశయం ఒకటే ఉండే, కేసీఆర్ని గద్దె దింపాలి, బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలి, దోసుకున్న కేసీఆర్ కుటుంబ సొమ్మంతా కక్కించి జైల్లో పెట్టాలన్న ఆలోచనతో మళ్ళీ congress పార్టీలోకి వచ్చిన. నా ఆశయం నెరవేరింది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీని గద్దె దింపినాం, కవిత జైలుకు పోయింది. రాబోయే రోజుల్లో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు జైలుకు పోతారు, బీఆర్ఎస్ అయి కనుమరుగైపోతుంది. కాబట్టి నా ఆశయం నెరవేరింది, నా లక్ష్యం నెరవేరింది, ఈ తెలంగాణలో ప్రజాస్వామ్యాన్ని బతికించాలనుకున్న కోరిక నెరవేరింది. కాబట్టి రాబోయే రోజుల్లో congress పార్టీ అధిష్టానం నాకు ఏ పదవి ఇచ్చినా, ఏ బాధ్యత
అంటే మంత్రివర్గంలో కానీ పీసీసీ అధ్యక్షుడిగా కానీ ఏమో రేస్లో ఉంటారా?
ఏ బాధ్యత లభించినా congress పార్టీ అధిష్టానం ఇచ్చిన బాధ్యత నేను పదవిని ఒక బాధ్యతగా భావించి కష్టపడతాను తప్పితే ఆ నిర్ణయం congress అధిష్టానానికి, ముఖ్యమంత్రి గారికి వదిలిపెడుతున్నాను. Thank you.
Thank you thank you. ఇది మొత్తం మీద ఏదైతే భువనగిరి మోడీ హవా ఉంది అని ప్రచారం జరిగిన నేపథ్యంలో అక్కడ మాజీ ఎంపీగా, మునుగోడు ఎమ్మెల్యేగా తనకున్న అనుభవాన్ని అంతా, తన పరిచయాలన్నింటినీ ఉపయోగించి అక్కడ congress అభ్యర్థి గెలుపు కోసం కృషి చేసినటువంటి పరిస్థితులను రాజగోపాల్ రెడ్డి ఏకరువు పెట్టడం కానీ వివరించడం జరిగింది. అలాగే పార్టీ ఏ పదవి ఇచ్చినా ఒక బాధ్యతగా చేస్తాను తప్ప తాను వేరే విధంగా భావించను. ఆ నిర్ణయం పార్టీకే అప్పచెప్తున్నా. అక్కడ మంత్రివర్గంలో స్థానం అయితే సీఎం గురించి కానీ, లేకపోతే పీసీసీ అధ్యక్షుడిగా అయితే అది ఏఐసీసీకి కానీ వాళ్ళ నిర్ణయానికి వదిలిపెడతారు. నాకు పని చేయడం వరకే వచ్చు. తన లక్ష్యం కేవలం కేసీఆర్ను గద్దె దింపడం, వాళ్ళని జైల్లో పాలు చేయడం, వాళ్ళ అవినీతి సొమ్మును కక్కించడమే అని ఒక లక్ష్యంగా పెట్టుకున్న ఆ లక్ష్యం నెరవేరుతుంది, నాకు ఆ తృప్తి ఉంది. మిగతా విషయాలు మాత్రం పార్టీ సీఎం చూసుకుంటారని చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో శ్రీనివాస్, సిటీ విజన్ హైదరాబాద్, ఓటో స్టూడియో.
ఇచ్చిన హామీలు అమలు చేసేంత వరకు ఒత్తిడి తెస్తూ congress సర్కారుపై పోరాడతామని బీజేపీ నేత మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ స్పష్టం చేశారు. రాష్ట్రంలో ఎనిమిది మంది బీజేపీ ఎంపీ అభ్యర్థులను గెలిపించినందుకు ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల కంటే లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఓటు బ్యాంకు ముప్పై ఐదు శాతానికి పెరిగిందన్నారు. భవిష్యత్తులో రాష్ట్రంలో బీజేపీని ప్రత్యామ్నాయమని జనం చాటి చెప్పారని ఆయన అన్నారు. హైదరాబాద్లోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో సమావేశం నిర్వహించిన ఈటల రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంతో స్నేహపూర్వకంగా ఉంటూ తెలంగాణ అభివృద్ధికి పాటుపడాలని సూచించారు.
అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో పద్నాలుగు పదిహేను శాతం ఉన్న భారతీయ జనతా పార్టీ ఓట్ బ్యాంక్ ప్రజల ఆశీర్వాదం ఇవాళ ముప్పై ఐదు శాతానికి పెరిగింది. ఎవరు ఊహించని పద్ధతిలో ముప్పై ఐదు శాతానికి పెరిగింది. అదే అధికారంలో ఉన్నటువంటి పార్టీ మాత్రం ప్రభుత్వాన్ని చెలాయిస్తున్నా డబ్బునే నమ్ముకొని, ప్రలోభాలనే నమ్ముకొని అధికార యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసినప్పటికి కూడా వాళ్లకు మాత్రం మొన్నటి ఓటు బ్యాంక్ అంటే ఏం పెరగలే. రాబోయే కాలంలో తెలంగాణ గడ్డ మీద ఎగిరే జెండా కాషాయపు జెండా మాత్రమే. వచ్చే ప్రభుత్వం భారతీయ జనతా పార్టీని మాత్రమేటువంటి సంకేతాన్ని ఇచ్చింది. congress పార్టీ అనేక రకాల విష ప్రచారాలు చేసినప్పటికీ కూడా వాటిని తిరస్కరించి ఆరు నెలల కాలంలోనే ప్రజల చేత చీకొట్టించుకుంటున్న ముఖ్యమంత్రిగా, చీ గీ ప్రభుత్వం అనేటువంటి పద్ధతిలో ఇలా congress పార్టీ తీర్పునిచ్చింది.
మహబూబ్ నగర్లో congress పార్టీ ఓడిపోయినందుకు నైతికంగా రేవంత్ రెడ్డి సీఎం పదవి నుంచి వైదొలగాలని బీజేపీ నాయకురాలు డీకే అరుణ డిమాండ్ చేశారు. లోక్సభ ఎన్నికలు congress పాలనకు రెఫరెండమని, పద్నాలుగు సీట్లు తప్పకుండా గెలుస్తామని ఆ పార్టీ నేతలు చెప్పారని గుర్తు చేశారు. ఇప్పుడు ఏమైందని ప్రశ్నించారు. ప్రధాని మోదీ రాజీనామా చేసి తప్పుకోవాలని congress నేతలు అంటున్నారని, కానీ సీఎం సొంత నియోజకవర్గంలో ఆ పార్టీ ఓడిపోయినందుకు రేవంత్ రెడ్డి పదవికి రాజీనామా చేయాలన్నారు. బీఆర్ఎస్ ఆత్మ బలిదానం చేసుకుని బీజేపీని గెలిపించిందని రేవంత్ రెడ్డి మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. పాలమూరులో congress ఓడిపోతే అభివృద్ధి జరగదని హెచ్చరించారని మండిపడ్డారు. అక్కడ ముఖ్యమంత్రి అభ్యర్థిలా వ్యవహరించారని విమర్శించారు. కొంతమంది నేతలు కర్ణాటక నుంచి వచ్చి డబ్బులు పంచారని, అయినప్పటికీ తన గెలుపును ఆపలేకపోయారన్నారు. కానీ తమను ఓడించేందుకు రేవంత్ రెడ్డి, congress నేతలు రిజర్వేషన్లు తొలగిస్తారని అసత్య ప్రచారం చేశారని మండిపడ్డారు. రాష్ట్రంలో అభివృద్ధి జరగాలంటే కేంద్రంతో స్నేహపూర్వకంగా వ్యవహరించాలని సూచించారు. బీజేపీకి అన్ని వర్గాల వారు పూర్తి మద్దతు ఇచ్చి గెలిపించుకున్నారని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ అన్నారు. నిజామాబాద్లో సమావేశం నిర్వహించిన ఆయన తనను అత్యధిక మెజార్టీతో గెలిపించిన నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. మతం పేరుతో congress ఓట్లు అభ్యర్థించిందన్న ఆయన ఆ పార్టీకి అనుకున్నంతగా ఓట్లు రాలేదని పేర్కొన్నారు. నియోజకవర్గంతో పాటు రాష్ట్రం అభివృద్ధి కృషి చేస్తానన్నారు.
భారతీయ జనతా పార్టీని పెద్ద ఎత్తున గెలిపించిన ఇందూరు ప్రజలందరికీ కూడా, ప్రత్యేకంగా మహిళా మూర్తులకి, ఎన్ఆర్ఐ సోదరులకి, రైతాంగానికి, యువతకి, వీళ్ళందరూ కూడా నిన్న మీరు రిజల్ట్ చూసినట్టయితే దాదాపు అన్ని వర్గాలలో కూడా మంచి మెజారిటీ భారతీయ జనతా పార్టీకి వచ్చింది. ఈ మతపరమైన రాజకీయాలు చేస్తున్న congress పార్టీకి ఎవ్వరు కూడా ఓట్లు వాళ్ళకి వేసింది చెప్పుకోదగ్గ ఓట్లు వచ్చిన పరిస్థితి లేదు. రైతుల కల నెరవేరింది, రైతులు పండించే పంటలకి మంచి ధర వస్తున్నది, ఇవన్నీ మోడీ ప్రభుత్వంలో వస్తున్నాయి పూర్తి నమ్మకంతో గ్రామాలు భారతీయ జనతా పార్టీ వైపు బలంగా నిలబడ్డాయి.
నల్గొండ congress కంచుకోట అని మరోసారి ప్రజలు నిరూపించారని నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం అన్నారు. ఎన్నికల ప్రచారంలో రైతుల సమస్యలు తెలుసుకుని ఇచ్చిన హామీ మేరకు సాగునీటి కాలువలను సొంత ఖర్చులతో వెంటనే మరమ్మతులు చేయిస్తున్నట్టు, దాంతో రైతులకు సకాలంలో నీరు అందించే వీలు కలిగిందన్నారు. త్రిబుల్ ఆర్తో పాటు మరికొన్ని పరిశ్రమలు ఏర్పాటు చేసి ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు కృషి చేస్తామంటున్న వేముల వీరేశంతో మా bureau chief Srinivas face to face.
Nakrekal Congress M L A Vemula Veeresham మనతో ఉన్నారు. వీరేశం గారు చెప్పండి, ఆ నల్గొండ జిల్లాలో రెండు పార్లమెంట్ స్థానాలను కైవసం చేసుకున్నారు, ఎట్లా స్పందిస్తారు ఈ అపూర్వమైన స్పందనతో, ప్రజలు ఇచ్చిన తీర్పుతో?
బేసికల్గా నల్గొండ అంటేనే congress బెల్ట్. ఆ congress బెల్ట్ అనేటువంటిది తిరిగి congress పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా రెండు పార్లమెంట్ సీట్లు గెలిచింది. మళ్ళీ తిరిగి రెండు పార్లమెంట్ సీట్లు ఇచ్చి ప్రజలు మా మీద మరింత బాధ్యత పెంచారు. ఆ జిల్లాను అన్ని విధాలుగా ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారి సహకారంతో మా ఎంపీలు మేము కలిసి మరింత అభివృద్ధి పదంలో ముందుకు పోతాం.
మీ నియోజకవర్గంలో ధర్మారెడ్డిపల్లి కాలువ అనేది కొంతకాలంగా చాలా ఇబ్బందుల పాలవుతున్నారు రైతులు. మీరు వెంటనే కోరగానే స్పందించారు. ఆ స్పందనతో రైతుల నుంచి మంచి స్పందన కూడా వస్తుంది, హర్షం వ్యక్తమవుతుంది. ఇది ఎట్లా సాధ్యమైంది?
అంటే మేము ఎన్నికల్లో తిరుగుతున్నటువంటి క్రమంలో ఆ ప్రాంతంలో రైతాంగం యొక్క ఇక్కట్లు, రైతాంగం యొక్క కష్టాలు చూసినాం కాబట్టి టెండర్ అయ్యి శాశ్వత పరిష్కారం వచ్చేదానికంటే ముందే ఏం చేయగలుగుతాం మేము వ్యక్తిగతంగా అనేటువంటి ఆలోచన చేసినాం. అక్కడ లోకల్లో రైతులు ఆ ధర్మారెడ్డి కాలువ మీద పూర్తిగా అవగాహన ఉన్నటువంటి ధర్మారెడ్డి గారు, నర్రమోహన్ రెడ్డి గారు వీరి యొక్క సహకారం తీసుకొని నేను కొన్ని రో ఒక నెల రోజుల పాటు ఒక ఇటాచిని ఇప్పించి ధర్మారెడ్డి గారు, నర్రమోహన్ రెడ్డి గారు కలిసి ఒక హిటాచి తీసుకొని రెండు మూడు ఇటాచీలతోని పని చేపించేసి ఎక్కడ వర్క్ చేస్తే నీళ్లు ముందుకు వస్తాయని చెప్పేసి ఒక ప్రయత్నం చేసినాం. దాదాపు ఇప్పుడు రావణపేటకు నీళ్ళు వచ్చేసినాయి. అది ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల వరకు కరెంటు మోటార్లు అనేటువంటి యూజ్ చేయకుంటే ఆ చెరువులలో నీళ్లు నిండేటువంటి అవకాశం ఉంది. ఆ ప్రాంత రైతులు కూడా ఏం కోరుకుంటారంటే శివ శివనేనిగూడెం కానీ, ఒట్టిమర్తి కానీ, ఒనిపాకల కానీ, నారకడపల్లి ప్రాంత ప్రజలందరూ కూడా కోరుకునేది అంటే ఎండాకాలం మూడు నె రెండు నెలలు మాకు నీళ్ళు ఇస్తే మిగతా పది నెలలు ఇవ్వకుండా ఏం లేదు. ఆ ఎండాకాలం వచ్చే నీళ్ళతో మా చెరువులు నింపుకుంటాం, గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది.
అలాగే రాష్ట్రంలో ప్రతిష్టాత్మక ప్రాజెక్టుగా చెప్పుకుంటున్నటువంటి త్రిపుల్ ఆర్ రోడ్డు మీ నియోజకవర్గం నుంచి కూడా వెళ్తుందని సమాచారం ఉంది. దాని ప్రభావం కానీ దాని గురించి కానీ ఎట్లాంటి ముందడుగు పడుతుంది?
మా నియోజకవర్గం బార్డర్కి వస్తుంది, నియోజకవర్గం మీదికి రాదు. దాని మీద ఇంకా పూర్తి క్లారిటీ లేదు. ఒకవేళ మా నియోజకవర్గం నుంచి వస్తే కూడా అక్కడ ఉండేటువంటి పేదలు, దళితులు ఇలా భూములు పోకుండా జాగ్రత్తలు తీసుకుంటాం.
Thank you. ఇది మొత్తం మీద ఆ నల్గొండ జిల్లాలో రెండు పార్లమెంట్ స్థానాలు గెలవడం పట్ల అది ముందు నుంచి కూడా congress కోట కావడం, అలాగే congress పార్టీ తీరు ప్రజలకు నచ్చి ఆ విధంగా పట్టం కట్టింది అని చెప్తున్నారు. అలాగే నది అంటే అక్కడ వరద కాలువల విషయంలో ఎంతో కాలంగా నిర్లక్ష్యం గురైనటువంటి ధర్మారెడ్డిపల్లి కాలువ కావచ్చు, ఇతర కాలువల పునరుద్ధరణ చర్యలు తీసుకుంటున్నాం. దాంతో మంచి స్పందన వస్తుంది. ఇది మేము ఎన్నికల ప్రచారంలో రైతులకు ఇచ్చిన హామీలో భాగంగా వెంటనే ఈ చర్యలు చేపట్టడం జరిగింది. అది మాకు సంతోషం ఇస్తున్న చర్య అని చెప్తున్నారు. అలాగే ఇతర సమస్యలు కూడా వెంట వెంటనే పరిష్కరించేందుకు చర్యలు చేపట్టడం, అలాగే త్రిబుల్ ఆర్ రింగ్ రోడ్డు విషయంలో కూడా వేగంగా జరిగి ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు దాని ఫలితాలు అందాలనే కోణంలో కూడా మేము పనిచేస్తామని చెప్తున్నారు నకిరేకల్ ఎమ్మెల్యే, congress ఎమ్మెల్యే వేముల వీరేశం గారు. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో Srinivas, City Vision Hyderabad, over to studio.
Karimnagar ఎంపీగా భారీ మెజార్టీతో గెలుపొందిన బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్ను కలిసి అభినందించేందుకు ప్రజలు, కార్యకర్తలు, నాయకులు భారీ ఎత్తున తరలివచ్చారు. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంతో పాటు రాష్ట్ర నలుమూలల నుంచి తరలివచ్చిన నాయకులు, కార్యకర్తలతో ఎంపీ కార్యాలయం సందడిగా మారింది. బండి సంజయ్ నివాసం వద్దకు భారీగా జనం తరలివచ్చారు. అక్కడి నుంచి ఎంపీ కార్యాలయానికి వచ్చిన బండి సంజయ్ను విరామం లేకుండా ప్రజలు, నాయకులు కలిసి శాలువా కప్పి పూల బొకేలు అందించి అభినందనలు తెలిపారు. సుదూర ప్రాంతాల నుండి సైతం రాష్ట్ర నాయకులు తరలివచ్చి సంజయ్ను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. జనం తాకిడితో ఎంపీ కార్యాలయం జాతరను తలపించింది. మెర్క్యూరీ హోటల్ తాజ్ కృష్ణ వద్ద వాటర్ స్టాగ్నేషన్ పాయింట్లను ఈఎన్సీ జియావుద్దీన్తో కలిసి జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోస్ పరిశీలించారు. వరద నీరు తొందరగా పోయే విధంగా చర్యలు తీసుకోవాలని ఇంజనీరింగ్ అధికారులకు కమిషనర్ ఆదేశాలిచ్చారు. ఎర్రమంజిల్ మెట్రో స్టేషన్ వద్ద నుండి వచ్చే వరద నీరు నేరుగా వెళ్లేందుకు మెర్క్యూరీ హోటల్, ఆర్టీఏ కార్యాలయం, లేక్ వ్యూ గెస్ట్ హౌస్ వద్ద సంపులు నిర్మించేందుకు ప్రతిపాదనలు పంపాలని ఈఈని జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోస్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ వెంట ఖైరతాబాద్ జోనల్ ఎస్ఈ రత్నాకర్ అధికారులు పాల్గొన్నారు. పర్యావరణాన్ని కాపాడుకోకపోతే పక్షులు అంతరించిపోతాయంటూ ఓయూ కాంట్రాక్ట్ ఉద్యోగి వింత ప్రయత్నం చేశారు. ఓయూలో ఉన్న బండరాళ్ల ఆకారాన్ని బట్టి పక్షుల బొమ్మలు వేస్తూ అందరినీ ఆకర్షిస్తున్నాడు. వన్యప్రాణి సంరక్షణ దినోత్సవం నిర్వహిస్తూ క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం చేపట్టారు. పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని ఆకాంక్షించారు.
ముఖ్యంగా పర్యావరణానికి సంబంధించిన మెసేజ్ ఇవ్వాలని చెప్పేసి ఒక్కొక్క రాయి మీద ఒక్కొక్క మూగ జీవుల ఆర్ట్ వేశాను. పక్షులు, నెమలు, కుందేలు, అంతరించిపోతున్న జాతులు వాటికి మళ్ళీ తిరిగి సంపద ఎక్కువ కావాలని ఆర్ట్ వేశాను. అందులో వాతావరణంలో ప్రతి సంవత్సరం ఊహించని మార్పులు జరుగుతున్నాయి కాబట్టి వాతావరణాన్ని పరిరక్ష- పరిరక్షించే బాధ్యత ప్రతి పౌరుని మీద ఉందని చెప్పేసి ఒక వంద సంవత్సరాలు చరిత్ర గల ఉస్మానియా యూనివర్సిటీలో వంద కంటే పైన ఆర్ట్ వేశాను. ఇది గమనించి ప్రతి ఒక్క విద్యార్థి ప్లాస్టిక్ నిషేధం చేయాలి. ప్రతి ఒక్క విద్యార్థి రెండు మొక్కలు నాటాయి నాటి ప్రపంచ పర్యావరణాన్ని రక్షించాలని నేను ఒక సందేశం ఇస్తున్నాను.
హైదరాబాద్ వనస్థలిపురంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. Telangana all senior citizens association Rangareddy జిల్లా జాగృతి అభ్యుదయ సంఘం సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో సీనియర్ సిటిజన్లు భారీగా పాల్గొన్నారు. ప్లకార్డులను ప్రదర్శిస్తూ ర్యాలీ చేపట్టారు. పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని నినదిస్తూ ముందుకు సాగారు. ప్లాస్టిక్ను నిషేధించాలని, ప్రభుత్వం రీసైక్లింగ్ యూనిట్లు ఏర్పాటు చేయాలని సీనియర్ సిటిజన్లు కోరారు.
ముప్పై లక్షల మంది వయోధికులు ఉన్నారు. వారిలో చాలా మంది రకరకాల సమస్యలతోనే ఇబ్బంది పడుతూ ఉన్నారు. శారీరకంగా, మానసికంగా వాళ్ళు ఇబ్బందులకు ఎవరితోని వాళ్ళ సొంత పిల్లలతోనే వాళ్ళు ఈరోజు సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి ఏర్పడింది. ఇది తల్లిదండ్రులని మీరు తప్పకుండా మీ గౌరవంగా చూడాలి. మిమ్మల్ని పెంచి పెద్ద చేసిన తర్వాత మీ తల్లిదండ్రులని మీరే గౌరవించకపోతే, వారి రక్షణను వారి పోషణ మీరే చేయకపోతే రానున్న రోజుల్లో మీ పిల్లలు కూడా మీకు అలాంటి ట్రీట్మెంటే మీకు ఇస్తారు. కాబట్టి.
మా మా పిల్లలకి ఈ పర్యావరణ పరిరక్షణ గురించి దినచర్యలో భాగం ఎట్లా కావాలనేటువంటి విషయాల గురించి మేము చెప్తామని చెప్పి ఆయన అందరూ కూడా ప్రమాణం కూడా చేయడం జరిగింది. మరి ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా పర్యావరణ పరిరక్షణ ఒక నినాదంగా మిగిలిపోకూడదు, మన జీవన విధానం కావాలి, మన దినచర్యలో భాగం కావాలి. అప్పుడు మాత్రమే మనం ఆశించేటువంటి వాతావరణంతో పాటు ఆరోగ్యం సిద్ధిస్తుందని చెప్పని ఈ సందర్భంగా విన్నవించుకుంటూ.
నీట్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో శ్రీ చైతన్య విద్యార్థులు సత్తా చాటారు. దేశవ్యాప్తంగా ఇరవై లక్షలకు పైగా విద్యార్థులు పోటీ పడిన నీట్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో తెలుగు రాష్ట్రాల నుండి శ్రీ చైతన్య మూడు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకులు ఓపెన్ కేటగిరీలో ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులతో కైవసం చేసుకుంది అంటూ ఓపెన్ కేటగిరీలో తొమ్మిది ఆల్ ఇండియా ర్యాంకులు కైవసం చేసుకుంది. ఈ ఏడాది ఇరవై రెండు వేల మంది నీట్లో విజయం సాధించగా తొమ్మిది వేల ఐదు వందల పన్నెండు మంది డాక్టర్లు కావడానికి సిద్ధంగా ఉన్నారు అని శ్రీ చైతన్య విద్యా సంస్థల academy director, Infinity founder director Shrimati Sushmita అన్నారు. ఈ సందర్భంగా శ్రీ చైతన్య విద్యా సంస్థల academic director, Infinity Learn founder director Sushma మాట్లాడారు. దేశంలో నిష్ణాతులైన టాప్ ఫ్యాకల్టీలతో ఆన్లైన్ ఆన్లైన్ విధానాల్లో నాణ్యమైన శిక్షణను అందిస్తూ అనితర సాధ్యమైన ప్రోగ్రాంలు, micro schedules, internal exams, ranking systems ఇంతటి అద్భుతమైన ఫలితాలు సాధ్యమయ్యాయని తెలిపారు. అందువల్లే నీట్ ప్రవేశాల కోసం దేశవ్యాప్తంగా విద్యార్థులు శ్రీ చైతన్యనే కోరుకుంటున్నారని వివరించారు. ఇంతటి ఘన విజయం సాధించిన విద్యార్థులను, వారి తల్లిదండ్రులను, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బందిని బృందానికి అభినందించారు.
ఇంటర్మీడియట్ లో ఎంత స్ట్రెంగ్త్, ఎంత మంది పిల్లలకి మంచి ర్యాంకులు వస్తున్నాయో, రేపు మెడికల్ కాలేజీకి వెళ్తారు, అంతకన్నా అంతకన్నా ఎక్కువ లాంగ్ టర్మ్ నుంచి వెళ్తారు. So the success rate of long term students in Sri Chaitanya is very very high. So it's an opportunity. ఎవరికైతే డాక్టర్ అవ్వాలనే డ్రీమ్ ఉందో, please don't give up, because twenty twenty four has been an extremely easy but highly competitive examination. ప్రతి ఫైవ్ మార్క్స్ హండ్రెడ్స్ హండ్రెడ్స్ థౌసండ్స్ లో ర్యాంక్స్ మారిపోయినాయి as you go down. So that's okay.
You deserve to take that extra chance and make your dreams come true. So please do not take a back step. We are all here to support you. All our administrative team, academic team, faculty, everyone is here to walk you through that and make sure you see success if you put in the hard work in the next ten months. ఇవాళ రిజల్ట్కి వస్తే మళ్ళీ hundred below we have forty-five students, seven hundred marks above we have one thirty-two students, six fifty marks out of seven twenty above we have eight hundred fifty-two students from Sri Chaitanya alone. And close to ఇప్పుడు దాకా తీసుకున్న డేటా ప్రకారం about ninety five hundred to ten thousand దాకా మెడికల్ సీట్స్ రాగలిగే స్కోప్ కనిపిస్తాను శ్రీ చైతన్య పిల్లలకి. So about ninety five hundred to ten thousand students have a chance to get into a medical college based on the counseling and the other decisions they need to make.
కళాప్రియులైన హైదరాబాద్ వాసులను అలరించేందుకు ఈ నెల ఏడు నుంచి మూడు రోజుల పాటు ఇండియా ఆర్ట్ ఫెస్టివల్ను నిర్వహిస్తున్నట్లుగా నిర్వాహకులు రాజేందర్ పాటిల్, ఎంవి రమణారెడ్డి, అదేవిధంగా దివ్యారెడ్డి తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఇందుకు సంబంధించిన బ్రోచర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా రాజేంద్ర పటేల్ మాట్లాడుతూ ప్రతి ఏటా ముంబై, బెంగళూరు నగరాల్లో నిర్వహించే ఈ ఫెస్టివల్ మొదటిసారి హైదరాబాద్లో నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. రెతిబౌలిలోని కింగ్స్ కోహినూర్ కన్వెన్షన్ సెంటర్లో మూడు రోజుల పాటు ప్రదర్శన ఉంటుందని చెప్పారు. దేశవ్యాప్తంగా రెండు వందల యాభై మంది కళాకారులు, ముప్పై ఆర్ట్ గ్యాలరీలు, మూడు వేల ఐదు వందల కళాఖండాలను కళాప్రియులను అలరించేలా ఏర్పాటు చేయనున్నట్లుగా తెలిపారు. ఒకే చోట ప్రముఖ కళాకారులు వేసిన చిత్రాలు, కళాకృతులు లభిస్తాయని కళా ప్రేమికులకు ఇదొక సువర్ణ అవకాశమన్నారు.
వారు ఇండియా ఆర్ట్ ఫెస్టివల్ని ఇక్కడ ఏడు ఎనిమిది తొమ్మిదవ తారీఖు కో కింగ్స్ కోహినూర్ కన్వెన్షన్, అది pillar number sixty eight Attapur and రోడ్లో గుడిమల్కాపూర్ జంక్షన్ దగ్గర నిర్వహించడం జరుగుతుంది. అండ్ ఇది పదకొండు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు రాత్రి వరకు కూడా ఇది రోజు జరుగుతుంది. ఇక్కడ దాదాపు వందకు పైగా బూతులు ఉన్నాయి. అంటే ఇక్కడ ఆర్టిస్టులు, గ్యాలరీ వాళ్ళు అందరు కూడా అక్కడ వాళ్ళ పెయింటింగ్స్ని దాదాపు మూడు వేల ఐదు వందల పెయింటింగ్స్, శిల్పాలు, చిత్రాలు అండ్ ఆయిల్ పెయింటింగ్స్ కావచ్చు, అక్రిలిక్ పెయింటింగ్స్ కావచ్చు, graphic prints, so variety of కొత్త మీడియాకి సంబంధించిన అన్నీ కూడా ఇక్కడ ప్రజెంట్ చేయడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా ముప్పై గ్యాలరీలు ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ ఈ ప్రాంత కళాకారులకి ఇది ఒక గొప్ప అవకాశము. అందుకనే దాదాపు ఒక డెబ్బై మంది మన ప్రాంత ఆర్టిస్టులు కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అంటే చాలామంది దేశవ్యాప్తంగా ఆర్ట్ లవర్స్ ఉన్నారు, ఆర్ట్ ఇంట్రెస్టెడ్ పీపుల్ ఉన్నారు, ఆర్ట్ బయర్స్ ఉన్నారు.
హైదరాబాదులో వాతావరణం ఒక్కసారిగా కూల్గా మారింది. సిటీలోని చాలా ప్రాంతాల్లో మేఘాలు కమ్ముకున్నాయి. పలుచోట్ల ఉరుములు మెరుపులతో భారీ వర్షం పడింది.
శేర్లింగంపల్లి నియోజకవర్గంలోని కొండాపూర్, గచ్చిబౌలి, మాదాపూర్, హైటెక్ సిటీ, రాయదుర్గం ప్రాంతాల్లో గాలి ఉరుములతో వర్షం కురిసింది. మరోవైపు బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, పంజాగుట్ట, పాతబస్తీ, మలక్పేట్, నాంపల్లి, నారాయణగూడ, బషీర్బాగ్, అబిడ్స్ ప్రాంతాల్లో మెరుపులతో కూడిన వర్షం పడింది. కూకట్పల్లి ఏరియాలో కూడా భారీ వర్షం పడింది. కూకట్పల్లి, కేపీహెచ్పి, నిజాంపేట్, మూసాపేట్, అదేవిధంగా హైదర్ నగర్లో భారీ వర్షం పడింది. వాన తాకిడికి వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పలు వాహనాలు నీట మునగడంతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం లక్ష్మీ మహల్ థియేటర్ దగ్గర తెల్లవారుజామున కారు ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో పూర్తిగా కారు ధ్వంసమైంది. నిర్మాణంలో ఉన్న మురుగు కాలువలోకి కారు దూసుకెళ్లింది.
ఇక్కడే పోతున్నాం ఇంకా.
ఆహా, మీరు ఇట్లా పోతుర్రా?
ఇట్లా పోతున్నాం,
ఇక్కడ ఇక్కడ సైడ్ నుంచి పోతుంటారా?
ఇక్కడే పోతున్నాం ఇక.
అంటే మీకు వెనక్కి వచ్చిందా బండి?
ఎట్టకెళ్ళి వచ్చింది చూడు, ఇట్లా వచ్చింది.
ఆ, మళ్ళీ చూడంగా ఏమైంది అది?
మళ్ళీ చూడంగా ఏమని లేదు, చూడలేదు, ఇంక ఇట్లా పోతుందని అనుకున్నాం. ఇక సట్టున వచ్చి ఇంక ఇళ్ళ పడదు. ఇక
మళ్ళీ వాళ్ళు చూసిర్రా మీరు లోపల ఎవరెవరు ఉన్నారు ఏంది?
నలుగురు ఉండాలి లోపట.
ఆ, మంచిగా వాళ్ళు ఏమన్నా అయిందా?
మా ఒక అయిపో జర పానం ఏం లేదు అంటుండ, కానీ ఒక అయిపో ఇట్లా ఇల్లవాడి ఇంకా ఇదంతా మొక్కమంతా వలిగింది.
ఎన్ని గంటలకు అయిందమ్మా? ఎన్ని గంటలకు?
టైం టైం ఎన్ని గంటలకు?
మూడు గంటల కదా కరెక్ట్, మూడు గంటల కదా. చిన్నపిల్లలకి ఇట్లా ఎవ్వరు లేరు, నలుగురు మీలాకనే ఉండాలి, నలుగురు ఉండాలి మీలాకనే.
లేచిర్రా వాళ్ళు మళ్ళా వెళ్ళ.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ ఏక్ పేడ్ మా కే నామ్ పేరిట మొక్కలు నాటే ప్రచార కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. తల్లి పేరుతో ఒక మొక్క నాటాలని ప్రజలకు పిలుపునిస్తూ ఈ కార్యక్రమాన్ని ఢిల్లీలో ప్రారంభించారు. బుద్ధ జయంతి పార్కులో ప్రధాని మోదీ ఒక మొక్కను నాటారు. కేంద్ర పర్యాటక శాఖ మంత్రి భూపేష్ యాదవ్, ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వినయ్ కుమార్ సక్సేనా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ చిరస్మరణీయ విజయాలపై Tollywood young tiger junior N T R స్పందించారు. ప్రియమైన చంద్రబాబు మామయ్యకి ఈ చారిత్రాత్మక విజయాన్ని సాధించినందుకు తన హృదయపూర్వక శుభాకాంక్షలు అని తెలిపారు. మీరు సాధించిన ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నానని ఎన్టీఆర్ అన్నారు. అద్భుతమైన మెజార్టీతో గెలిచిన నారా లోకేష్కి, మూడోసారి విజయం సాధించిన బాలకృష్ణ బాబాయ్కి, ఎంపీలుగా గెలిచిన పురంధరేశ్వరి అత్తకి, మతుకుమిల్లి శ్రీభరత్కు నా శుభాకాంక్షలు అంటూ తన బంధువులకు ఎన్టీఆర్ విషెస్ తెలియజేశారు. మరో ట్వీట్లో జనసేనాని పవన్ కళ్యాణ్కు కూడా ఎన్టీఆర్ శుభాభినందనలు తెలియజేశారు. ఇంతటి ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్కు కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు అంటూ పేర్కొన్నారు.